భగవద్గీత రెండవ అధ్యాయము నలభై రెండవ శ్లోకం ఇప్పుడు వినండి. శ్లోకం: యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదారతః పార్థ నాన్యదస్తి వాదినః. దీని తాలూకు అర్థము, శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుల వారితో ఈ విధంగా అంటున్నారన్నమాట. అర్జున, కొంతమంది జ్ఞానం లేని వారు మధురమైన మాటలతో వేదాలను చెప్పుకుంటారు, కానీ కర్మకాండలోనే మునిగిపోతారు. దానికంటే మించిన సత్యం లేదని వాళ్ళు భావిస్తారు. మాటల మాయలో పడకు, పరమ సత్యాన్ని తెలుసుకో అని శ్రీకృష్ణ పరమాత్మను బోధిస్తూ వచ్చిన శ్లోకం ఇది. భగవద్గీత రెండవ అధ్యాయము నలభై రెండవ శ్లోకం ఈ విధంగా ముగిసినది. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తాలూకా మహామంత్రం వినండి. ఇది ప్రతిరోజు నేను చెప్తున్నాను. ఇది రోజుకి మూడు సార్లు పఠిస్తే చాలా చాలా మంచి ఉంటాయన్నమాట. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః.